భారతదేశం రష్యాతో $4 బిలియన్ విలువైన ఒప్పందం చేసుకుంది. ఈ ఒప్పందంలో భాగంగా ఇండియా రష్యా దగ్గర వోరోనెజ్ రాడార్ సిస్టమ్ను కొనుగోలు చేయబోతుంది. ఈ అధునాతన రాడార్ వ్యవస్థ భారతదేశ రక్షణ సామర్థ్యాలను బలపరచడంలో కీలక పాత్ర పోషించనుంది. ఈ రాడార్ వ్యవస్థ ప్రాముఖ్యతలు తెలుసుకుందాం. ఈ రాడార్ వ్యవస్థ అత్యాధునిక మిస్సైల్, స్టెల్త్ విమానాలు మరియు ఇతర గగనపు మార్గపు ప్రమాదాలు దూరం నుండే గుర్తించగల సామర్థ్యం కలిగి ఉంది. భారత సరిహద్దుల వద్ద ఉండే సమస్యాత్మక పరిస్థితుల దృష్ట్యా ఈ రాడార్ వ్యవస్థ శత్రు చర్యలను ముందుగానే గుర్తించేందుకు మరియు నిరోధక శక్తిని బలపరచడంలో తోడ్పడుతుంది. ఒప్పందంలో భాగంగా రాడార్ను సంబంధించిన అధిక శాతం భాగాలను భారతదేశంలో ఉత్పత్తి చేయబడతాయి. ఇది భారతదేశంలో స్థానిక రక్షణ ఉత్పత్తిని పెంపొందించడంలో సహాయపడుతుంది. ఈ రాడారు భారత గగనతల పర్యవేక్షణ సామర్థ్యాలను విస్తరిస్తుంది, తద్వారా ఎక్కువ శ్రేణిలో ప్రమాదాలను ముందుగానే గుర్తించే అవకాశాన్ని కల్పిస్తుంది. సమయానికి హెచ్చరికలు భారతదేశ రక్షణ వ్యవస్థను మరింత సమర్థవంతంగా చేసేందుకు దోహదపడతాయి. వన్స్ ఈ వ్యవస్థను కొన్నాక Challanges ఏంటి? ఏకీకరణ: వోరోనెజ్ రాడార్ను భారతదేశంలోని ప్రస్తుత వ్యవస్థలతో సమన్వయం చేయడం సాంకేతికంగా సవాలుగా మారవచ్చు. రాజకీయ ప్రభావం: రష్యాతో భారతదేశం ఈ ఒప్పందం కుదుర్చుకోవడం వలన ఇతర వ్యూహాత్మక భాగస్వాముల మధ్య ఆందోళన కలిగే అవకాశం ఉంది. మొత్తంగా అయితే ఈ ఒప్పందం భారతదేశ రక్షణ సామర్థ్యాలను గణనీయంగా పెంపొందించడమే కాకుండా ఆత్మనిర్భర భారత లక్ష్యాలను సాధించడంలో కూడా కీలకంగా ఉంటుంది. ఈ రాడార్ వ్యవస్థ విజయవంతంగా అమలైతే అది భారతదేశాన్ని గ్లోబల్ డిఫెన్స్ శక్తిగా తీర్చిదిద్దగలదు.